పండ్ల తోటల్లో సీతాఫలంను ఒక రకంగా రారాజుగా చెప్పుకోవచ్చు. మామిడి తర్వాత ఈ సీతాఫలం ఏ విధంగా పండించాలి, ఎలాంటి మొక్కలను ఎంపిక చేసుకోవాలి, మంచి నాణ్యమైన దిగుబడి తీసుకోవాలంటే ఎలాంటి మేలైన యాజమాన్య విధానాన్ని అనుసరించాలి, ముఖ్యంగా ఏ ఏ రకాల చీడపీడలు ఆశించే అవకాశం ఉంది, చీడపీడలు రాకుండా ఉండాలంటే ముందస్తుగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి తిప్పాయపాలెం గ్రామ అభ్యుదయ రైతు శ్రీ కుందరు వెంకటరెడ్డి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
వెంకటరెడ్డి గారు, మరి ముఖ్యంగా ఇవాళ చాలా వరకు కూడా మన ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది. నీరు తక్కువగా ఉన్నప్పటికీ ఈ పండ్ల తోటలు పెట్టి ఉన్నారు.
అవునండి.
ముఖ్యంగా ఈ మధ్య కాలంలో సీతాఫలం కూడా మీరు ఎక్కువగా సాగుబడి చేసి ఉన్నారు.
అవునండి.
సీతాఫలంలో మంచి లాభాలు ఆర్జించాలంటే ముందస్తుగా ఎటువంటి నేలలు ఈ సాగుకు అనుకూలంగా ఉంటాయంటారు?
మార్కాపురం పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రగరప నేలలన్నీ కూడా ఈ సీతాఫలానికి అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ నీటి ఎద్దడి కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సీతాఫలాన్ని రైతులు ఎంపిక చేసుకున్నట్టయితే చాలా లాభదాయకంగా ఉంటుంది.
ముఖ్యంగా మన ప్రాంతంలో సీతాఫలం వేసుకోవాలంటే ఎటువంటి నేలలు ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటాయంటారు?
ఒక చౌడు నేలలో మాత్రము సీతాఫలం రాదండి. మిగతా అన్ని రకాల భూముల్లో సీతాఫలం ఆరోగ్యంగా పెరుగుతుంది. చాలా బాగుంటుందండి.
ఏ ఏ రకాలు మన ప్రాంతంలో మీరు సాగుబడిలో ఉన్నాయంటారు?
ఇప్పుడు మన దగ్గర తీసుకున్నట్టయితే కొంతమంది రైతులు ఎన్ఎంకే గోల్డ్ వేసి చాలా వరకు తీసేస్తున్నారు సక్సెస్ కాక. తర్వాత పురుగు ఏదో వస్తుంది, పండుగ ప్రాబ్లం ఉంది. దీనివల్ల మేము కూడా కొన్ని ఎన్ఎంకే గోల్డ్ ప్రయోగాత్మకంగా వేసాము, కానీ సక్సెస్ కాలేదు. అదే బాలానగర్ వెరైటీ మాత్రము చాలా అద్భుతంగా ఉంది. 12 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి సాగు మొదలుపెట్టి బాలానగర్ వేసి. ఎలాంటి ఒడిదుడుకులు కానీ చీడపీడలు కూడా తక్కువ ఉంటాయి. దిగుబడి కూడా నికరంగా రావటానికి అవకాశం ఉందండి.
మన ప్రాంతంలో మరి వర్షాభావ పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి కదా, ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఈ పండ్ల తోటలను, అంటే పండ్ల తోటలు అంటే దీర్ఘకాలిక పంటలు కదా, ఈ పండ్ల తోటలను ఏ విధంగా మీరు సాగు చేస్తున్నారు?
ఇది మనకి ఈ ప్రాంతంలో ఎక్కువగా నీటి ఎద్దడి వచ్చేది మార్చి నుంచి జూన్ వరకే ఎక్కువ నీటి ఎద్దడి ఉంటుంది. ఈ టైంలో సీతాఫలం ఆకు రాలిపోయి ఆహారాన్ని కూడా పెద్దగా తీసుకోకుండా నీటి ఎద్దడిని తట్టుకోగలిగే గుణమున్న సీతాఫలం ఇది. మనకి అన్ని విధాలా ఉపయోగంగా ఉంటుందండి.
చాలా వరకు కూడా ఈ పండ్ల తోటల్లో దళారీలు ఎక్కువగా ప్రవేశించి పంట తీర రైతు పండించిన తర్వాత ఆరుగాలం కష్టపడి పండించిన తర్వాత మోసపోవడం జరుగుతుంది. మొక్క ఎంపికలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్కను ఏ విధంగా నాటుకోవాలంటారు?
ఇది మొక్కని 2 x 2 అడుగులు కనుక వెడల్పు, 2 అడుగులు లోతుతో గొయ్యి తీసుకొని మంచి రకాల మొక్కలు కనుక ఎంపిక చేసుకొని,
అంటే మంచి రకం అంటే ఏ విధంగా మనం గుర్తించాలంటారు?
ఈ బాలానగర్ వెరైటీలోనే మంచి నర్సరీ నుంచి అంటుకట్టిన మొక్కలు కనుక తీసుకున్నట్టయితే మంచి దిగుబడులు తొందరగా మూడో సంవత్సరానికే కాపుకొచ్చే అవకాశం ఉంది. మేము కూడా మూడో సంవత్సరం నుంచే కాపు తీయటం జరిగింది. 3 సంవత్సరాలు నిండినప్పటికే మాకు కాపు వచ్చింది. బాలానగర్ వెరైటీ చాలా బాగుంది వెరైటీ కూడా. పండు కూడా సైజు లావొస్తుంది. కేజీకి 4 నుంచి 6 కాయల మధ్యలో వస్తాయి. కొనుగోలుదారుడికి కానీ మనకు కానీ చాలా బాగుంటుంది. ఈ దళారీ వ్యవస్థ వచ్చేవరకే రైతు బాగా గుల్లైపోతున్నాడండి. 6 నెలలు కష్టపడి పండిస్తేనే రైతుకు వచ్చేదేమో 30 రూపాయలు కేజీ వస్తే, అమ్మిన వాళ్ళకి 100 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. దీనివల్ల ఇక్కడ రైతు పూర్తిగా నిర్వీర్యం అయిపోయాడు. దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది. మనకేం మిగలనిట్లేదు. కొనుగోలుదారుడు 100 రూపాయలు, అక్కడ కొనుగోలుదారుడు నష్టపోతున్నాడు, ఇక్కడ రైతు నష్టపోతున్నాడు. కానీ ఏమి లేకుండా బజార్లో కూర్చుని అమ్ముకున్న వ్యక్తి మాత్రం 70 రూపాయలు సంపాదిస్తుంటే కేజీకి 6 నెలలు పంట పండించిన రైతుకి కేవలం 30 రూపాయలు మాత్రమే వస్తుంది.
కేజీకి.
ఇది మాత్రము చాలా దారుణంగా ఉంది. అందుట్లో మన మార్కాపురం లాంటి ప్రాంతంలో కనీసం రైతు బజార్లు కూడా ఏర్పాటు చేయలేనంత దురద వస్తుంది. మార్కాపురం డివిజన్ అయి ఉండి అయినా ఇంతవరకు ఒక్క రైతు బజారు పెట్టించుకోలేకపోయాం మనం. రైతులు ఇంతమంది ఉండి కూరగాయలు పండిస్తే కూడా కేజీ 10 రూపాయలు ములక్కాయలు అడుగుతున్నారు. వాళ్ళు మాత్రం 50 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారు. కేజీ మునక్కాయ కోయటానికి మాకు అయ్యే ఖర్చు, కూలీ ఖర్చు 6 రూపాయలు వస్తుంది. అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవి 2 రూపాయలు వేసుకున్నా మొత్తం కలిపి 8 రూపాయలు కమిషన్ తోటి 9 రూపాయలు పైన పడుతుంది. మాకు 10 రూపాయలు వేస్తున్నాడు మార్కెట్లో. దళారీ వ్యవస్థ నుంచి రైతు పూర్తిగా నిర్వీర్యం అయిపోయి అసలు ఎందుకు వేయాలి, వ్యవసాయం ఎందుకు చేయాలనే పరిస్థితి కనపడుతుందండి.
మరి ఈ సీతాఫలంలో ఏ రకాల చీడపీడలు ఆశించే అవకాశం ఉందంటారు?
సీతాఫలంలో ఎక్కువగా పిండి నల్లే ప్రధానమైందండి. ఈ పిండి నల్లి కనుక మనం కంట్రోల్ చేసుకోగలిగితే మిగతా చీడపీడలు చాలా తక్కువ వస్తాయి సీతాఫలానికి. ఒక్క పిండి నల్లిని కనుక నివారించుకోగలిగితే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదండి.
చాలా వరకు కూడా రైతు బక్కచిక్కిపోవడానికి ప్రధాన కారణం పెట్టుబడి.
అవునండి.
విపరీతమైన పెట్టుబడి పెడుతున్నాడు. జీరో బడ్జెట్ తోటి వ్యవసాయం చేయాలని పాలేకర్ గారు చెప్తున్నారు. పెట్టుబడి లేని వ్యవసాయం చేస్తేనే రైతు బ్రతికి బట్ట కట్టగలుగుతారని చెప్పేసి అంటున్నారు. చాలామంది రైతులు భూసార పరీక్షలు చేయించుకోరు. భూసార పరీక్షలు చేయించుకున్నా కూడా వ్యవసాయాధికారుల సిఫారసులను ఖాతరు చేయకుండా అధిక దిగుబడులు సాధించాలని ముఖ్యంగా ఈ ప్రత్తి, మిరప వీటిల్లో చాలా వరకు రసాయన ఎరువుల వాడకం పెరిగిపోతూ ఉంది. ఈ నేపథ్యంలో భూమి కూడా భౌతికంగా దెబ్బతినటము, నేలతల్లి ఆరోగ్యం చాలా వరకు చెడిపోవడం జరుగుతూ ఉంది. మీరు సేంద్రియ విధానాన్ని అనుసరిస్తున్న ఒక రైతుగా సేంద్రియ పద్ధతిలో ఎటువంటి లాభాలు ఉన్నాయంటారు?
ఇది సేంద్రియ పద్ధతి అన్ని విధాలా అనుకూలమైంది. కానీ ఇక్కడ నీరు తక్కువ ఉండటం వల్ల సేంద్రియ పద్ధతిని పూర్తిగా మనము చేయటానికి వీలు కావటం లేదు. ఎందుకంటే దీనికి ప్రధానమైనది తేమ శాతము. తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడే వానపాము నిలదొక్కుంటుంది, ఈ నేలలో బ్రతకగలుగుతుంది.
నేలలో బ్రతకగలుగుతుంది.
పైన మనకి అనుకూల వాతావరణంలో అయితేనే పైకి వస్తుంది వానపాము. ఇక్కడ నీటి లభ్యత తక్కువ ఉండటం వల్ల ఈ డ్రిప్ ద్వారా మనం కొంచెం కొంచెం అరకొర నీళ్ళు ఇవ్వటం వల్ల పాలేకర్ విధానంలో వ్యవసాయం చేసినప్పుడు కొన్ని ఒడిదుడుకులు కూడా వస్తున్నాయి. కానీ కొంచెము నీటి బెట్టని వీటిని తట్టుకొని భూమి కొంచెము గుల్లబారినట్టుగా ఉండి కొంచెం ఉపయోగంగా మాత్రం ఉంది. కానీ పూర్తి ఉపయోగం రావాలంటే కొంచెం నీటి శాతం పెరగాలి మన దగ్గర. ఇంకొకటి ఇక్కడ మైక్రో న్యూట్రియంట్స్ లోపం ఇవన్నీ ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ఎక్కడో లోతు నుంచి 400 నుంచి 600 అడుగుల నుంచి బోర్ నీళ్ళు తీసుకుంటున్నాం మనం. దీంతో మిరప తోటలు పండిస్తే పండవు. కారణం ఏంటంటే అదే డెల్టా ఏరియాలో చూసినట్టయితే గోదావరి బెల్ట్లో చూస్తే గోదావరి నుంచి నీళ్ళు పెట్టి దాంట్లో అనేక రకాల మినరల్స్ తోటి వర్షం కురిసిన నీరు మాత్రమే వస్తుంది. ఆ నీటితో పంటలు పండించిన దగ్గర 40 క్వింటాలు అయితే మన దగ్గర అంతకంటే 3 రెట్లు ఎక్కువ పెట్టుబడి అయ్యి కేవలం 20 క్వింటాల దిగుబడి కూడా రావటం లేదు. అది కూడా పెట్టుబడి ఎక్కువ అవుతుంది. కారణం ఏంటంటే నీటిలో మినరల్స్ శాతం లేదు మన దగ్గర. కేవలం లోపల భూమిలో నుంచి ఆ వేడి నీరు తీసుకొని డైరెక్ట్గా అట్లాగే పైరుకి పారిస్తున్నాం. దానివల్ల కూడా మన నష్టాలు ఎక్కువ జరుగుతున్నాయి. అట్లా కాకుండా ఒక యూనిటీ ఫామ్ పండో లేదా చిన్న ఫామ్ పండు తీసుకొని దాంట్లో నీటిని నిల్వ చేసి కొంత దాంట్లో నుంచి తీసుకొచ్చినట్టయితే కొంత ఉపయోగం ఉంటుందండి.
మరి రసాయన ఎరువులు విపరీతంగా వాడే రైతులకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు, ఒక సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతుగా?
రసాయనిక ఎరువుల్ని బాగా తగ్గించాలంటే ముందు మనము ఎరువులు ఎక్కువగా ఎరువులు ఉపయోగించడానికి ప్రయత్నం చేయాలి. ఎరువుల కంటే కూడా ముఖ్యంగా ఆవు మూత్రము, ఆవు పేడతోటి భూమిలో బ్యాక్టీరియాని కనుక మనం పెంచుకోగలిగితే దాని ద్వారా ఈ ఎర్రలు కూడా బాగా యాక్టివేషన్లోకి వస్తాయి. భూమిలో ఈ సారం ఏర్పడుతుంది, మెత్తగా తయారవుతుంది భూమి. భూమి గుల్లబారినట్టుగా అయ్యి కొంత మనకు మొక్క ఆరోగ్యంగా పెరగటానికి ఉపయోగపడుతుంది. మేము ప్రధానంగా ఈ చుట్టుపక్కల అంతా కూడా నీటి ఎద్దడి వచ్చి అందరూ అన్ని పంటలు తీసేసిన టైంలో కూడా మేము నిలదొక్కోవటానికి కారణము ఈ పాలేకర విధానంలో చేయటం వల్లనే మేము నిలదొక్కగలిగామండి.
పండ్ల తోటలకు నీరు చాలా ఎక్కువగా అవసరం ఉంటుంది అంటుంటారు. మరి డ్రిప్ ద్వారా నీరు ఏ విధంగా మీరు అందిస్తున్నారు? ఇన్ని ఎకరాలకు మీరు ఏ విధంగా డ్రిప్ నీరు అందివ్వగలుగుతున్నారు?
మా 70 ఎకరాల పొలానికి కూడా మొత్తము డ్రిప్ ద్వారానే ఏర్పాటు చేసుకున్నామండి. కేవలము ఎటు చూసినా సెంటర్ పైప్ లైన్ నుంచి సబ్ లైన్ నుంచి కేవలం 4 మొక్కలకు మాత్రమే నీరు తీసుకున్నట్లయితే ఎక్కువ మోతాదులో మనం నీరు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నీరు తక్కువ ఉన్నా కూడా వాల్స్ ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి రైతు మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. 4 మొక్కల కంటే ఎక్కువ దూరము డ్రిప్పుని ఇవ్వకుండా ఉండాలి. లేటర్ని 4 మొక్కలకు మాత్రమే ఇవ్వాలి ఎటు చూసినా సబ్ లైన్ నుంచి. అప్పుడు మాత్రమే రైతుకి మొక్కకి పెద్ద మొక్కలైన తర్వాత చిన్న మొక్కలప్పుడు 20 మొక్కలకి ఇచ్చినా పడుతుంది, మొక్క పెరుగుతుంది. కానీ 6వ సంవత్సరం తర్వాత 4 మొక్కలకు సరిపోవటమే కష్టం నీరు.
అందుకని ఫస్ట్ డిజైన్ చేసుకునేటప్పుడే 4 మొక్కలకే డిజైన్ చేసుకోమని రైతులకి సూచిస్తున్నానండి. ఈ ప్రాంతంలో ఎక్కువగా బెట్ట పరిస్థితులు కాబట్టి దానికి కేవలం డ్రిప్ ఇరిగేషన్ అయితేనే, నీరు కట్టలేము. నీరు కట్టినా ఇక్కడ భూముల్లో వెంటనే పదును ఆరిపోతుంది, లోపలికి లాగేసుకుంటుంది వాటర్, ఇక్కడ రాతి భూమి కాబట్టి. అందుకని డ్రిప్ ఇరిగేషనే లాభసాటిగా ఉంటుంది.
వెంకటరెడ్డి గారు, మరి మీరు 70 ఎకరాల్లో పండ్ల తోటలు సాగు చేస్తున్నారు. పండ్ల తోటలు వేసుకోవాలి, అందులో మనము లాభాలు ఆర్జించాలి అనుకున్నటువంటి రైతులకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
ఇప్పుడు మనం ఎక్కువగా ముఖ్యంగా మాట్లాడుకుంటుంది సీతాఫలం గురించి కాబట్టి సీతాఫలంలో మాత్రము బాలనగర్ వెరైటీనే ఎంపిక చేసుకోమని రైతులకి నేను చేస్తున్న 10-12 సంవత్సరాల నుంచి చేస్తున్న సీతాఫలం సాగు చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చింది. బాగుంది, చాలా బాగుంది. కాబట్టి రైతులు కూడా బాలనగర్ వెరైటీని వేసుకొని ఈ ఎన్ఎంకే గోల్డ్ జోలికి వెళ్లకుండా మొక్కలు కూడా ఎకరానికి 165 మొక్కలు, 200 మొక్కల వరకు కూడా నాటుకోవచ్చండి. 9-9 బాగానే ఉంటుంది, లేదా 9-12 పెట్టుకున్నా బాగానే ఉంటుంది. మొక్కల సంఖ్య ఎక్కువ పెంచుకొని మంచిగా దిగుబడి తీసుకుంటే బాగుంటుందని నా సూచన అండి.
బత్తాయి ఇట్లాంటి మొక్కలు నాటుకునేటప్పుడు భూమిలో ముందుగా గుంత తీయటం, అందులో గుంతను ఆరబెట్టడం, అందులో ఎరువులు వేయటం ఇలాంటి చేస్తుంటారు కదా. ఈ సీతాఫలం మొక్కను ఏ విధంగా నాటుకోవాలంటారు?
సీతాఫలమైన మామిడి మొక్క నాటినా ఏ మొక్క నాటినా కూడా సిస్టమ్ ఒకటేనండి. గుంత తీసుకొని గుంత ఆరబెట్టుకొని దాంట్లో ఇది చేసుకొని పశువుల ఎరువు వేసుకొని మంచిగా 4 రోజులు మగ్గిన తర్వాత కొంచెం మట్టి పశువుల ఎరువును కలిపి గనక మిక్స్ చేసి చేస్తే మంచిదండి. డైరెక్ట్గా పశువుల ఎరువు దాంట్లో వేయకుండా పురుగులు రాకుండా కొంచెం ఏరు చెదల ఇది రాకుండా కొంచెం వేప పిట్టు ఇది చేసుకొని నాటుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. సీతాఫలం పెరుగుదల ఒక మొదటి 2 సంవత్సరాలు కొంచెం తక్కువ ఉంటుంది. అందుకని మొక్క ఎంపిక చేసుకునేటప్పుడే కొంచెం ముదురు మొక్క ఎంపిక చేసుకున్నట్టయితే బాగా ఉపయోగంగా ఉంటుందండి.
సంవత్సరంలో ఎన్ని కాపులు వచ్చేదానికి అవకాశం ఉంది? ఏ కాపుకు మంచి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంది? ఎప్పుడు ఎక్కువగా పంట వచ్చేదానికి అవకాశం ఉందంటారు?
ఇది ప్రకృతి సిద్ధంగా ఒకేసారి పూస్తుందండి, ఒకేసారి కాస్తుంది. సీజనల్ క్రాప్ ఇది. ఇది మనము ముందు వెనక మిగతా పంటలాగా దానిమ్మలాగా ఇంకో పంటలాగా మనం సపరేట్గా దీన్ని పంట పెట్టడానికి కుదరదండి. మామూలుగా ప్రకృతి సిద్ధంగా ఏ టైంకి వస్తుందో ఆ టైం నుంచే పూతొస్తుందండి ఇది. ఎందుకంటే ఎండాకాలమే దీనికి ఆకంతా రాలిపోయి ఎప్పుడైతే వర్షాలు వస్తాయో చిగురిస్తుందో ఆ టైంలోనే వెంటనే మొగ్గొస్తుంది. మొగ్గొచ్చి ఒక చిన్న పిందెలాగా తయారై అది చెట్టుకి మీద అట్లే ఆగిపోతుంది. ఇంకా వర్షాలు ఎప్పుడు పెద్దగా ఎక్కువ అవుతాయో అప్పుడు తనకు అనుకూల వాతావరణం వచ్చినప్పుడు సీతాఫలం కాయ పెరగటం మొదలు పెడుతుంది. అందుకే తెలంగాణ ఏరియాకి మన ఏరియాకి ఒక నెల రోజులు గ్యాప్ ఉంటుందండి. నెల ముందు తెలంగాణలో వస్తాయి, ఎందుకంటే అక్కడ వర్షాలు ముందు పడతాయి కాబట్టి. ఒక నెల మనకి ఇక్కడ ఎక్కువ లేటుగా వస్తుంది కాబట్టి కాపు మనకి కొంచెం మార్కెట్లో కూడా డిమాండ్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి మన ప్రాంతానికి సీతాఫలం చాలా అనుకూలంగా ఉంటుందండి.
ఎంత ఉష్ణోగ్రతలో అది బాగా పండేదానికి అవకాశం ఉందంటారు?
ఇది ఎంత ఉష్ణోగ్రత అయినా పండుతుందండి. మనకు కేవలము వర్షాకాలమే ఇది కాయ పెరిగే టైము, వచ్చే టైం కాబట్టి మనకు అసలు ఉష్ణోగ్రతల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎండాకాలం ఎట్లాగూ ఎంత ఉష్ణోగ్రతకు పోయినా అప్పుడు ఆకంత రాల్చేసి చెట్టు మోడువారి ఉంటుంది. అప్పుడు దానికి ఏం ఆహారం అవసరం లేదు, పెద్దగా నీరు కూడా పెద్దగా అవసరం ఉండదు. కాబట్టి ఎడారి మొక్కలాగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన పని లేదండి.
ఎడారి మొక్క.
నీటి యాజమాన్యంలో మరీ భయపడాల్సినంత అవసరం లేదు సీతాఫలానికి. కానీ ఎక్కువ దిగుబడులు తీస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనము ఇంతకుముందు గతంలో ఏంటంటే చెట్టుకి 5-6 కిలోలు 10 కిలోలు తీసేవాళ్ళం. ఇప్పుడు అదే మొక్క నుంచి 20, 25, 30 కేజీలు కూడా తీస్తున్నాం. కాబట్టి కొంచెము నీరు ఎక్కువ కావాల్సి వస్తుంది. అన్నిట్లో వర్షాకాలంలోనే ఎక్కువ పంట వస్తుంది కాబట్టి నీరు కూడా పెద్దగా అడగట్లేదు.
మరి వెంకటరెడ్డి గారు, సేంద్రియ వ్యవసాయంలో సేంద్రియ విధానంలో ముఖ్యంగా ఈ వానపాములు ఎరువైతేనేమి, పచ్చిరొట్ట ఎరువులైతేనేమి, పశువుల ఎరువు అయితేనేమి చాలా వరకు కూడా ప్రధానమైన భూమికను పోషిస్తున్నాయి.
అవునండి,
మరి రైతు దగ్గరేమో పశువులు అనేది చాలా వరకు నశించిపోయిన పరిస్థితి చూస్తున్నాం, పశువులను పోషించలేని పరిస్థితి చూస్తున్నాం.
పూర్తిగా నశించిపోయినాయండి అసలు పశువు అనేది తక్కువ.
మరి సేంద్రియ వ్యవసాయ విధానాన్ని అనుసరించాలంటే ఏ విధానంలో సేంద్రియ వ్యవసాయం చేయాలంటారు?
ఇంకా మనకున్న ప్రత్యామ్నాయం ఏంటంటే అండి, పచ్చి రొట్ట. అన్ని రకాల నవధాన్యాల్లాగా మనము ఒక పిల్లి పెసర ఒకటి, పెసర ఒకటి, జనుము ఒకటి, జీలుగు ఒకటి, ఇవన్నీ కలిపి గనుక విత్తుకొని ఒక 2 అడుగులు హైట్ పెరిగిన తర్వాత కలదున్నుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మనకు ఇప్పుడున్న ఏకైక మార్గం కూడా అదే, వేరే మార్గం కనిపించట్లేదు. పచ్చి రొట్టె ఎరువులు ఇంతకుముందు గతంలో ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చింది, రైతులు పెంచుకున్నారు అట్లా బాగుంది. దాన్ని కొంచెం ప్రోత్సహించగలిగితే ఈ పశువుల ఎరువులు లేని దానికి ఇది బాగుంటుందండి రైతుకి. ఈ రసాయనిక ఎరువులు ఎక్కువ వేయటం వల్ల భూమి గట్టి పడిపోతుంది, బాగా ఆర్డు సాయిల్ ఏర్పడుతుంది. గతంలో మనము కర్రగొరతో తోలుకునే వాళ్ళం, చెప్పులు లేకుండా చేలో నడుస్తుంటే మెత్తగా వెన్నపూసలాగా ఉండేది మట్టి. ఇప్పుడు పెద్ద పెద్ద ఉపకరణాలు, పెద్ద ట్రాక్టర్తో దున్నుతుంటే ఇంతింతలా పెళ్ళలు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనం వేసిన రసాయనిక ఎరువుల వల్ల భూమి యొక్క నిర్మాణం దెబ్బతిన్నది, గట్టి పడిపోయింది భూమి, నీరు ఇంకే గుణం తగ్గుతుంది రాను రాను రాను. దానివల్ల మనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి.
మరి వెంకటరెడ్డి గారు, పండ్ల తోటలు వేసే రైతులకు, వాణిజ్య పంటలు అంటే ప్రత్తి మిరప వేసే పంటలకు దేనికి ఎక్కువ పెట్టుబడి అవుతుంది, ఎందులో లాభాలు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మిరప తోట తీసుకున్నట్లయితే మార్కెట్ ఒడిదుడుకులు ఉండటం వల్ల అంత లాభసాటిగా అనిపించట్లేదు. ఏదో ఒక సంవత్సరం లాటరీ తగులుతుంది, 3 సంవత్సరాలు దెబ్బతింటున్నాం, పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుంది.
పెట్టుబడి అయితే
దానివల్లనే రైతులు ఒక్కొక్క గ్రామం అయితే అసలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయి ఏం పంటలేయాలో అర్థం కాక ఈ రోజున అలాగే స్తబ్దగా ఉండిపోయారు కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే. అలాంటి పరిస్థితి కనపడుతుంది. పండ్ల తోటలైతే కొంచెం జాగ్రత్తగా మార్కెటింగ్ చేసుకోగలిగితే పండ్ల తోటలు మాత్రం బాగుంటాయండి. జామ సపోటా కూడా పెట్టుబడి తక్కువ, అల్లనేరేడు బాగా పెట్టుబడి తక్కువ ఉంటుంది. మనము కొంత కొబ్బరి మొక్కలు కూడా మన ప్రాంతంలో కొబ్బరి కాస్తుంది, కొబ్బరి పర్వాలేదు, మన వాతావరణానికి కొబ్బరి కూడా కాస్తుంది. కొబ్బరి కూడా కొంత మనం అక్కడక్కడ మొక్కలు కొన్ని మొక్కలుగా వేసుకున్నట్టయితే దానివల్ల రెండో ఉపయోగం కూడా ఉంది. తేనెటీగలు ఎప్పుడు కొబ్బరి చెట్లు ఒక 20 చెట్లు చేలో ఉంటే ఎప్పుడు తేనెటీగలు చేలో ఉంటాయి. కారణం ఏంటంటే నెలకి 2 గెలలు వస్తాయి. ఆ 2 గెలలకి ఎప్పుడు ఆ పుప్పొడి రేణు కోసం తేనెటీగలు ఎప్పుడు చేలో నిరంతరంగా ఉంటాయి. దానివల్ల పండ్ల తోటలకు కూడా చాలా లాభసాటిగా ఉంటుంది. మనము ఎంత ఖర్చు పెట్టి అంత మొక్క పెంచి అన్నీ చేసినా కూడా తేనెటీగ లేకపోతే పూర్తిగా నెరవేరమే. ముఖ్యంగా దానిమ్మ మీద అసలు కాయదు. తేనెటీగ ఉంటేనే దానిమ్మ కాస్తుంది. సీతాఫలం కూడా అదే పరిస్థితి, సపోటా అదే పరిస్థితి. తేనెటీగ లేకపోతే మాత్రం పండ్ల తోటలకు ఉపయోగం లేదు, చాలా దెబ్బతింటాం. కాబట్టి తేనెటీగని ఎప్పుడు కాపాడుకోవాలి. పండ్ల తోటలో కాపాడుకోవాలంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఎప్పుడు చేలో పుప్పొడి రేణువులు ఉండటానికి పంటలు మార్చి మార్చి కొంచెం రకరకాల పంటలు వేసుకుంటే ఒక పంట ఒకసారి ఒక పంట సారి వస్తుంది. కాబట్టి ఎప్పుడు తేనెటీగలు పొలంలో ఉండటానికి అవకాశం ఎక్కువ ఉంది. తేనెటీగ ఏంటంటే మగ పుష్పాలు ఆడ పుష్పాలు రెండు ఉంటాయి. దానిమ్మకైనా సపోటాకైనా అన్ని రకాల పంటలకి. ఈ ఒక పుష్పం నుంచి ఒక పుష్పం మకరం దాగటానికి వాలుతుంది కాబట్టి ఆడ మొగ క్రాసింగ్ అవుతుంది. మనము చేతులతో చేయకుండా మనం ఇంకోటి చేయకుండా ప్రకృతి సిద్ధంగా తేనెటీగ మనకి ప్రధానమైన పాత్ర పోషించే వాటిలో దిగుబడి ఎక్కువ వచ్చి మంచిగా రావాలంటే ఎప్పుడు తేనెటీగని చేలో కాపాడుకోగలగాలి రైతు. దానికోసం గవర్నమెంట్ కూడా కొంత సబ్సిడీ కూడా ఇస్తుంది. తేనె పెట్టెలు కనుక 1-2 తేనె పెట్టెలుగా పెట్టుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. నీటి యాజమాన్యానికి వచ్చేటప్పుడు కూడా నీటి కోసం 10 ఎకరాలను రైతు ఒక్క అరెకరమన్నా నీటి కోసం నీటి కుంటను ఏర్పాటు చేసుకోవాలి. కానీ మన ప్రాంతంలో ఆ పని చేయట్లేదు. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మనం రైతులు.
బెట్ట పరిస్థితుల్లో మరి మీరు పంటను ఏ విధంగా కాపాడుకోగలిగినారు?
మేము అదేనండి, మేము ఒక 100 మీటర్లు ఇంటూ 100 మీటర్లు యూనిటీ ఫామ్ పండు తీసుకోవడం జరిగింది. దాంట్లో 3 కోట్ల లీటర్ నీళ్ళు మాకు స్టాక్ పెట్టుకుంటాం మేము. ఎప్పుడు బెట్ట పరిస్థితులు వస్తే బోర్లు కనుక ఇబ్బంది అయినా కూడా ఈ నీటిని తీసి మేము జాగ్రత్తగా వాడుకోవడం జరుగుతుంది. కాబట్టే చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో నీరు బోర్లలో నీళ్ళు పూర్తిగా ఆగిపోయినప్పుడు కూడా మా చేను కలకలగా ఉండటానికి కారణము నీటి. మాకున్న 70 ఎకరాలకి 5 ఎకరాలు నీటి కోసం కేటాయించాను. కేవలం నీటి కోసమే ఒక నీటి చెరువు 2.5 ఎకరా ఒకటి, 2.5 ఎకరా ఒకటి, 2 రకాలు. వర్షం నీరంతా వచ్చి ఈ రోజు కూడా ఇంత పెద్ద వర్షాలు పడుతున్నా మా పొలం నుంచి ఒక్క చుక్క నీరు కూడా బయటికి వెళ్ళలేదు.
మీ చెరువులేకపోతుంది,
మా చెరువులోకి వెళ్తాయి నీరు.
చక్కటి విషయాలు తెలియజేశారు, సంతోషం. వెంకటరెడ్డి గారు, ఈ పండ్ల తోటల్లో ముఖ్యంగా సేంద్రియ విధానంలో సీతాఫలంను ఏ విధంగా పండించుకోవాలి, సేంద్రియ విధానంలో ఎటువంటి లాభాలున్నాయి, ఈ రసాయన ఎరువులు వాడుకుంటే ఎటువంటి నష్టాలున్నాయి, ఈ అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.